కూటమి ప్రభుత్వం వచ్చి 4 నెలల్లోనే అంటే ఇది రికార్డ్ అనే చెప్పాలి, గిన్నీస్ బుక్లోకి ఎక్కించాలి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అంటే సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని ఇచ్చిన హామీలు అయితే గాలికి వదిలేశాడు. కానీ అప్పు మాత్రము ఈ 4 నెలల్లో ఒక్క హామీ కూడా ఈ 4 నెలల్లో నెరవేర్చలేదు. కానీ ఒక పెన్షన్ తప్పితే అది కూడా ఆ పెన్షన్లో కూడా మొత్తం అన్ని కట్ చేసుకుంటూ ఇస్తున్నాడు అనేది కూడా అందరికీ తెలుసు. నెల నెల లక్షల్లో కట్ చేస్తున్నారు, పెన్షన్దారులందరినీ తగ్గించేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఈ 4 నెలల్లో ఏకంగా 43,000 అప్పు చేశాడు ఈ కూటమి ప్రభుత్వం అన్నమాట. మరి ఇది సంపద సృష్టించడం అంటే ఇదేనా మరి చెప్పాలి మరి. ఎందుకంటే ఆయనకి ఇక్కడ పార్టీ అంటే వాళ్ళకి మీడియా ఎక్కువ ఉంది కాబట్టి ఇలాంటి విషయాలన్నీ బయటికి రావు, వాళ్ళు మీడియాలో ఇవన్నీ చూపించారు కాబట్టి 4 అంటే ఆదాయం మాత్రము ఎంత వస్తుంది అనేది ప్రభుత్వానికి మొత్తం చూస్తే మొత్తం ఆదాయము 87,880 కోట్లలో వచ్చింది. పన్నులు ఇతరుల ద్వారా 44,822 వచ్చింది. రుణాల ద్వారా 43,000 కోట్లు అప్పు చేశారు. తర్వాత మొత్తం వ్యయం వచ్చి 86,282 వచ్చింది ఇంతవరకు. రెవెన్యూ వ్యయం వచ్చి 85,056, పెట్టుబడి వ్యయం వచ్చి 2,226 అంతే అనమాట. ఇంత 43,000 అప్పు చేసిందని ఇప్పుడు ద్రవ్య అంటే ఆదాయ లోటు కూడా భారీగానే రికార్డ్ అయింది. ఈ మేరకు ప్రధాన గణాంక అధికారి కార్యాలయం తాజాగా నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం అప్పులు కాకుండా పన్నులు ఇతర ఆదాయాల మార్గాల ద్వారా ఏప్రిల్ నుంచి జూలై వరకు 44,822 కోట్ల ఖజానాకు చేరింది. ఇందులో GST, భూములపై ఆదాయం, పన్నులు, కేంద్ర పన్నుల్లో వాటా, రాష్ట్ర వాటా, కేంద్రం ఇచ్చిన గ్రాంట్లు వంటివి కలిపి 41,000 కోట్ల వరకు ఉంది. రాష్ట్ర అవసరాలను ఆ మొత్తం చాలకపోవడంతో రుణాల ద్వారా 43,058 కోట్లు సమకూర్చుకున్నారు. నెలకు దాదాపు 11,000 కోట్ల రూపాయల మేర అప్పులు చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు. అయితే 87,282 కోట్ల మేర ఖర్చులై ఆదాయానికి వ్యయానికి మధ్య అంతరాయాన్ని రుణాలతోనే భర్తీ చేయాల్సి వచ్చిందని నివేదికలో పేర్కొన్నారు. ఈ అంతరాయం కారణంగానే లోటు కూడా గణనీయంగా నమోదైనట్లు తెలుస్తుంది. ఆదాయ లోటు ఏకంగా 137.559%తో 40,234 కోట్లతో రికార్డు కాక ద్రవ్య లోటు కూడా 83.92%తో 42,580 కోట్లకు చేరుతున్నట్టు తెలుస్తుంది. అంతా రెవెన్యూ ఖర్చులే. మొత్తం ఖర్చు 87,282 కోట్లతో రెవెన్యూ వ్యయమే ఏకంగా 85,056 కోట్ల మేరకు ఉండడం గమనార్హం ఈ 4 నెలల్లోనే. అలాగే మొత్తం వ్యయంలో సేవా రంగానికి 43,000 కోట్లు వరకు ఖర్చు చేయడంతో మిగిలిన కొద్దిపాటి 2,226 కోట్లను మాత్రమే పెట్టుబడి వ్యయానికి వెచ్చించాల్సి వచ్చిందని నివేదికలో పేర్కొన్నారు. మరి ఇంత అప్పు 4 నెలల్లోనే ఇంకా 43,000 కోట్లు అప్పు చేస్తే ఇంకా 5 ఏళ్ళలో మరి ఎంత అప్పు చేస్తారో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, అని ఎంత వాగారో మరి పచ్చ మీడియా మరి దీని గురించి మరి ఎందుకు నోరు తెల్లడం లేదు, మరి నోరు మూసుకొని ఉన్నారో మరి. అంటే వీళ్ళకి కావాల్సింది ప్రజలు, రాష్ట్రం గురించి, ప్రజల గురించి కాదు. ఈ పచ్చ మీడియాకి చంద్రబాబు నాయుడు బాగోగులనే అర్థమవుతుంది.